Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఇన్ని రోజుల నుంచి మనం చూసుకుంటే కనుక మెగా వర్సెస్ అల్లు అని చెప్పేసి చాలా వైరల్ అయింది. సో ఎలక్షన్స్ తర్వాత ఇప్పటి వరకు సో pawan kalyan గారు allu arjun గురించి మాట్లాడిందే లేదని చెప్పేసి మనమైతే చూసాం. అలాంటిది ఇప్పుడు allu arjun గురించి అయితే మాట్లాడడం జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడారు, ఎలా రెస్పాన్స్ ఇచ్చాడు, సో దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో ఏంటి సార్, ఇన్ని రోజుల నుంచి చూసుకున్నట్లయితే కనుక మెగా వర్సెస్ అల్లు అంటూ అయితే చాలా బయట అయితే గొడవలు కావడం కానివ్వండి, ఇట్లా ఫ్యాన్స్ అయితే చాలా కొట్టుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు pawan kalyan గారు అయితే ఒక నార్మల్గా మన పుష్పరాజ్ గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఇంతకు అసలు ఏం మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు, ఎలా మాట్లాడారు?
సో ఏం మాట్లాడారు అనేది ఆల్రెడీ నిన్న మనం చూసాం, వచ్చేసింది. కాకపోతే ఇప్పుడే ఎందుకు మాట్లాడారు అనేది ఇప్పుడు టాపిక్ అయింది.
అవును
ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఆయన్ని వేరే వేరే సందర్భాల్లో 2-3 సందర్భాల్లో మీడియాతో మాట్లాడిన క్రమంలో allu arjun ఇష్యూ మీద స్పందించాలని అడిగినప్పుడు రిపోర్టర్లు, సో ఇప్పుడు సందర్భం ఏంది, మీరు అడుగుతుంది ఏంటి అని చెప్పేసి రెండుసార్లు కూడా ఆయన అడిగిన ప్రతిసారి కూడా ఆయన అవాయిడ్ చేశారు. దాని గురించి మాట్లాడటానికి ఆయన ఇష్టపడలా.
అవును
ఒకసారి ఏమో మనుషులు చచ్చిపోతే సినిమాల గురించి ఎందుకని వారించారు, ఇంకోసారి ఇది సందర్భమా అని చెప్పేసి అన్నారు. సో ఇలా అంతకుముందు అలా అన్న మనిషి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు తర్వాత నిన్న స్పందించడం, చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ మాట్లాడటం, ఇటువైపు తప్పు జరిగింది, allu arjun వైపు తప్పు జరిగింది అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్పడం, ఇది చాలామందిని ఆశ్చర్యపరిచిందని చెప్పాలి. సో మనం ఒక్కసారి కనుక దీని గురించి ఒకసారి పరిశీలించినట్లయితే ఆయన అంటే మీడియా మీట్లో వేరే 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 ఇష్యూస్ కూడా మాట్లాడారు, అందులో ఈ ఇష్యూ కూడా ఇప్పుడు మాట్లాడటం, ఇది అంటే రిపోర్ట్లు అడిగిన తర్వాత మాట్లాడారు, అది వేరే విషయం. అయితే దీనికి ముందు జరిగింది ఏంటి, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి దిల్ రాజు గారు అక్కడికి వెళ్ళి మంగళగిరిలో ఆయన కలిసి ఆయన్ని అంటే తన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి సో రాజమండ్రిలో జరుపుతారని వస్తూ ఉంది, ఎంతవరకు నిజం ఇంకా తెలియదు కానీ అఫీషియల్గా అనౌన్స్ చేయాలి.
అవును
ఆయన ముఖ్య అతిథిగా అడిగారు, రమ్మని చెప్పి ఆహ్వానించారు. ఆయన అవునన్నారా కాదన్నారా అనేది కూడా ఈయన ఇంకా చెప్పలే. సో ఆహ్వానించిన మాట మాత్రం వాస్తవం. అయితే ఈ భేటీ ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి భేటీ అవటం అంటే టిక్కెట్ల ప్రైస్ల ఇష్యూ అనేది నిజానికి ఆంధ్రప్రదేశ్లో లేదనే చెప్పాలి. ఇష్యూ ఇక్కడ అయింది తెలంగాణలో, అందుకని ఇక్కడ ముఖ్యమంత్రి ప్రకటించాడు, నేను ఇక బెనిఫిషియల్ ఉండవు, టికెట్ ప్రైసులు హైకులు ఉండవు అని చెప్పేసి.
అవును
సో అక్కడికి సంబంధించి అంటే ఒకవేళ దీని ఎఫెక్ట్ అక్కడ కూడా పడే అవకాశం ఉంది అని ఆ ఇష్యూ కూడా ముందు జాగ్రత్తగా ఆయన వెళ్ళి కలిసి ఆ విషయాలన్నీ కూడా మాట్లాడారు. సరే, ఏం మాట్లాడారు ఏంటి అనేది మనకు పూర్తిగా వివరాలు తెలియదు కానీ బట్ దిల్ రాజు ఈ ఇష్యూ ఏదైతే ఉందో allu arjun ఇష్యూకి సంబంధించి జరిగినటువంటి ఏ అంశాలు వీటినన్నిటినీ కూడా ఆయన చర్చించారు, డిస్కస్ చేశారు pawan kalyanతో. అలాగే తెలంగాణ ప్రభుత్వ వైఖరి వాళ్ళు కరెక్ట్గా చేశారా లేదా, అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది, allu arjun గురించి ఏమనుకుంటున్నారు, ప్రజానీకంలో మోర్ దాన్ 70% రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని, అంటే ఆయన చేస్తున్నటువంటి నిర్ణయాన్ని కూడా కాదు, ఏదైతే అసెంబ్లీలో ఆయన ప్రకటన చేశారో ఆ ఇష్యూ గురించి, allu arjun ఇష్యూ గురించి, అలాగే తదనంతరం ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, allu arjun దాని మీద నేనేం తప్పు చేయలేదు, నా మీద అనవసరంగా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారని చెప్పేసి చెప్పడం, పోలీసులు వీడియో ఫుటేజ్ ప్రదర్శించడం, వీటి తర్వాత allu arjun ఆయన యొక్క గ్రాఫ్ ఏదైతే ఉందో పర్సనల్ గ్రాఫ్ బాగా డౌన్ అయింది, ప్రజానీకంలో వ్యతిరేకత వచ్చింది అనే విషయాన్ని దిల్ రాజు ద్వారానే pawan kalyan గారికి తెలిసింది.
అవును.
సో ఆయన మొత్తం అంతా కూడా ఈయన చెప్పిందంతా కూడా దిల్ రాజు గారు చెప్పిందంతా కూడా విన్నారు అనేది ఒక టాక్ బయటకు వచ్చింది. సో దీని మించి రకరకాల కథనాలు పుట్టుకొస్తాయి మామూలుగా. సో ఇప్పుడు pawan kalyan గారు నిన్న స్పందించిన విధానం, ఆయన మాట్లాడిన తీరు అది చూస్తే, సో ఖచ్చితంగా దిల్ రాజుతో ఆయన భేటీ ఏదైతే అయిందో దాని ఎఫెక్టు అనేది ఇండస్ట్రీలో కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. బహుశా అందులో మనం అసలు నిజం కాదు అని చెప్పేసి మనం తోసిపుచ్చడానికి కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే అనివార్యంగా pawan kalyan గారే అడిగి ఉండవచ్చు, ఏంది ఏమనుకుంటున్నారు ఏంటి allu arjun ఇష్యూ గురించి అని చెప్పి అడిగి ఉండవచ్చు. దానికి ఈయన సమాధానాలు ఇలా ఇలా అని చెప్పి ఉండవచ్చు. ఈవెన్ అంటే అల్లు అర్జున్కి దిల్ రాజుకి మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. ఎందుకంటే ఆయనతో ఈయన సినిమాలే ప్రొడ్యూస్ చేశారు కదా.
అవును
యాక్చువల్గా ఆయనకి స్టార్డమ్ తీసుకొచ్చినటువంటి ఫస్ట్ ఫిల్మ్గా మనం చెప్పుకున్నటువంటి ఆర్య ప్రొడ్యూసర్ ఆయనే కదా, పరుగు ఆయనే కదా.
అవును
సో ఇట్లా ఆయనతోటి ఈయన జర్నీ ఉంది. సో ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఇప్పుడు ఈయన తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఒక భాగస్వామి అయ్యారు దిల్ రాజు. సో FDC chairman ఇప్పుడు ఆయన. సో రీసెంట్గానే ఆ బాధ్యతలు కూడా తీసుకున్నారు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం అనివార్యంగా ప్రభుత్వం తరపున ఆయన మాట్లాడాలి. సో పైగా రేవంత్ రెడ్డి గారితోటి ఆయన పర్సనల్ ర్యాపో కూడా ఉంది దిల్ రాజుకి.
అవును.
ఇవన్నీ కూడా pawan kalyan తోటి ఆయన మాట్లాడినట్టు, సో ఏంటి వాళ్ళ వైఖరి ఏంటి అనేది ఆయన చెప్పినట్లుగా ఒక ప్రచారం అయితే నడుస్తుంది. సో అందుకు అనుగుణంగానే ఇప్పుడు pawan kalyan ఏదైతే చెప్పారో అదంతా కూడా దిల్ రాజుతో ఆయన భేటీ తర్వాతే ఇవన్నీ కూడా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడటం ఇవన్నీ జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. సో చాలా క్లియర్ కట్గా చెప్పారు కదా, హీరో అంటే ఒక్కడనే బ్లేమ్ చేస్తున్నారు అల్లు అర్జున్ని.
అవును.
నిజానికి ఘటన జరిగిన తర్వాత ఆ నిర్మాతో దర్శకుడు వెంటనే వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి భరోసా ఇచ్చినట్లు, మీకు మేము ఉండమని భరోసా ఇచ్చినట్లయితే ఆ సీన్ వేరేగా ఉండేది. ఆ బయటకు కూడా ఇంత నెగిటివిటీ అనేది వచ్చి ఉండేది కాదు అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే అల్లు అర్జున్కి సంబంధించి కూడా సో ఆయన ఏదైతే వ్యవహరించాడో దాని మీద కూడా ఆయన కామెంట్ చేశాడు. అలా చేయకుండా ఉండాల్సింది, అసలు థియేటర్కి వెళ్లకుండా ఉండాల్సింది అన్నట్టుగా మాట్లాడారు. నేను 3 సినిమాల తర్వాత థియేటర్కి వెళ్ళటం మానేశాను, ఎందుకంటే అభిమానులు అనే వాళ్ళు వస్తారు, సో వాళ్ళని కంట్రోల్ చేయటం అనేది కష్టమవుతుంది. నేను ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నా కానీ పోలీసులు వెళ్ళొద్దని చెప్తున్నారు, ముందు అటువైపు వెళ్ళొద్దు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే నేను వెళ్తే నా వల్ల వాళ్ళు సఫర్ అవుతారు, సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, పోలీసులకి ఇబ్బందులు ఎదురవుతాయి, అధికారులకు ఇబ్బందులు ఎదురవుతాయి. అవి నేను ఇప్పుడు అర్థం చేసుకుంటున్నానని కూడా ఆయన చెప్పారు. సో అన్నయ్య కూడా అంతే, ఆయన ఎప్పుడైనా సినిమా చూడాలనుకుంటే మాస్క్ వేసుకొని కనపడకుండా వెళ్ళి ఒక చాటుగా వెళ్ళి సినిమా చూసుకొని వచ్చేవాళ్ళు. అసలు అంటే జనం ఆ క్యూరియాసిటీ ఉంటుంది, సినిమా రిలీజ్ అయినప్పుడు మన సినిమా ఏమనుకుంటున్నారు, ఆడియన్స్ ఏమనుకుంటున్నారు మన సినిమా గురించి అనే కుతూహలం ఉండటం సహజం.
అవును.
కానీ దానికి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేది ఆలోచించుకుని వెళ్ళాలి. మన ఐడెంటిటీ బయటపడకుండా వెళితే మనకు తెలుస్తుంది కదా, సో ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు సినిమాలో మన సీన్స్కి, మన యాక్టింగ్కి అని తెలుస్తుంది.
అవును.
అదే మనం వచ్చామని తెలిస్తే ముందు నుంచే రచ్చ ఉంటుంది అక్కడ, సినిమాని కూడా ఎవరు ఎంజాయ్ చేయలేరు.
అవును.
ఒక పక్క హీరో అంటే అది అందులో నిజాయితీ ఉందా, వాళ్ళ అరుపుల్లో కేరింతల్లో నిజాయితీ ఉందా, లేదా హీరో వచ్చాడని చెప్పేసి వాళ్ళ బల ప్రదర్శన చేసుకుంటున్నారా, ఇవన్నీ మనకు తెలియదు. సో మన ఐడెంటిటీ బయటపడకుండా వెళ్ళి చూడొచ్చు, లేదంటే అవాయిడ్ చేయడమే మంచిది. సో ఎటు తిరిగి మనకు టాక్ మనకు తెలుస్తుంది. సో అని ఆయన చాలా డీప్గానే మాట్లాడారు. అంటే కేవలం పై పైన మాట్లాడకుండా చాలా లోతుగా ఆయన మాట్లాడిన విధానం ఏదైతే ఉందో సరిగా అడ్రస్ చేయలేకపోయారు. జరిగిన తర్వాత ఇమీడియట్గా రియాక్ట్ కాలేదు వీళ్ళు, చాలా ఆలస్యంగా రియాక్ట్ అయ్యారు. సో ఇది ఇలాంటి లోపాలు ఉన్నాయి దీంట్లో కాబట్టే ఇంత అయింది. రేవంత్ రెడ్డి చాలా కష్టపడి పైకి వచ్చినవాడు, ఈ విషయంలో ఆయన కరెక్ట్గానే చేస్తాడు. రేవంత్ రెడ్డి ప్లేస్లో నేనున్నా అదే చేసేవాడిని అని కూడా అన్నాడు.
అవును.
సో దాన్ని బట్టి ఏంటి, సో అక్కడ జరిగింది ఎవరు తప్పని నేను నిర్ణయించినట్టు ఆయన అల్లు అర్జున్ అండ్ టీం, ఆయన సినిమా టీం.
అవును.
అది కూడా చెప్పాడు ఆయన, ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కనే నేను బ్లేమ్ చేయట్లేదు, సినిమా అనేది ఎలా అయితే ఒక టీం వర్కో ఇక్కడ కూడా ఆ టీం అంతా కలిసి వెళ్ళింది. సో ఆ టీం బాధ్యత తీసుకోవాలి. హీరోకు తెలియకుండా వాళ్ళే వెళ్ళి చేసినా చేయొచ్చు, కుటుంబాన్ని కలిసి మేము మీకుండాము, మీకు అండగా ఉండామని చెప్పి ఉండొచ్చు. అలా జరగలేదని ఏదైతే చెప్పి ఇవన్నీ చెప్పాడో ఇదంతా కూడా దిల్ రాజుతో జరిగిన భేటీ తర్వాత వచ్చినటువంటి రిఫ్లెక్షన్గానే సో ఇండస్ట్రీలోని కొంతమంది దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సో నిజం ఏంటి అనేది మనకు పూర్తిగా తెలియకపోయినా బట్ ఇది ఆ తర్వాతే రావటం వల్ల చాలా కూలంకషంగా చాలా వివరంగా ఆయన దాని గురించి మాట్లాడడం, ఈ వెనక అంతా ఉంది దిల్ రాజు ఎఫెక్ట్ అనేది చాలామందిలో ఇప్పుడు బలంగా వినిపిస్తున్నటువంటి ఒక మాట. మేబీ అదే నిజం కూడా కావచ్చు. సో ఏదేమైనా ఈ ఇష్యూకి సంబంధించి allu arjun ప్రస్తుతానికి allu arjun కానీ ఆయన కుటుంబం కానీ ప్రస్తుతం ఒక ఏకాకి అయ్యారనే భావనే ఎక్కువ మందిలో కలుగుతూ ఉంది. చూడాలి, ఎందుకంటే ఇది కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏం జరగబోతుంది ఏంటి.
అవును.
సో ఆయన రెగ్యులర్ బెయిల్ కోసం కూడా అప్లై చేసుకున్నారు, అది వస్తుందా రాదా, సో ముందు ముందు ఏం జరగబోతుంది. ఎందుకంటే ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చి కూడా దాన్ని ఆస్వాదించలేని పరిస్థితుల్లో సో మొత్తం ఆయనతో పాటు ఆయన టీం అంతా, ఆయన కుటుంబం అంతా కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంది. ఏదైనా ఒక గిల్ట్ ఉంటుంది కదా, మన వల్ల ఒక ఫ్యామిలీ ఇలా అయిందనే ఒక గిల్ట్, అది ఇప్పట్లో పోయేది కాదు. బట్ కానీ ఏ గాయమైనా సరే కాలం మాన్పిస్తుంది కాబట్టి సో రాబోయే రోజుల్లో ఇటు నుంచి బయటపడి మళ్ళీ ఒక కొత్త పని ఆయన మొదలు పెడితే దాంట్లోకి వెళ్ళి ఆ పనిలో పడితే ఈ మర్చిపోయడానికి అవకాశం ఉంటుంది. అది.
Thank you sir.
Thank you.